హే గైస్, మరొక వీడియోతో మీ ముందుగా వచ్చేసాను. మా చేలో ఈ జీడి చెట్టుకి అయితే కుండ కట్టడం జరిగింది. అదే గెలకి ఏ విధంగా కట్టను ఏంటి అనేది మొత్తం కూడా వీడియోలో చూద్దాం. చేలో
రెల్ల చెక్క ఇది కళ్ళులో వేస్తారు కుండ దగ్గర, ఎందుకంటే ఇది చేదు వస్తుంది. ఈ చేదు వల్ల మనకి ఆ కళ్ళు అనేది తీపి కాకుండా కొంచెం చేదుగా వచ్చి మంచి మత్తు వస్తుంది అనమాట. వీటిని పొయ్యి దగ్గర దోరగా అయితే కాలుస్తాను అనమాట. ఇవి దోరగా అనేది కాయించాల, అప్పుడు కళ్ళు అనేది మంచి రుచి వస్తుంది.
కాల్చిన చెక్కలను అయితే ఇలాగ నీటిలో వేసి శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఈ చెక్కలు తీసుకుని అయితే నేనైతే చేలోకి అయితే బయలుదేరుతున్నా. చెక్కలు దాంతోపాటు తాడు తీసుకుని వెళ్తున్నా. ఇంకా చేలోకి వెళ్ళిన తర్వాత ఇంకా కుండ కట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కుండనైతే ఫస్ట్ నేను తాడు తీసుకుని వెళ్ళి పైకి తీసుకుని వెళ్ళిపోయి దాని తర్వాత తాడు సహాయంతో కుండనైతే పైకి లాగాను. అదేవిధంగా అదే తాడుని మళ్ళీ సపోర్ట్గా కట్టుకొని తాడైతే కిందకి ఇచ్చాను. ఎందుకంటే కళ్ళు వచ్చినప్పుడు కళ్ళు అనేది తాడుతో దింపుకోవడానికి అవుతుంది అనమాట.